నా పేరు రత్నాకర్ రెడ్డి. నేను కలష్ సీడ్స్ కంపెనీలో ఏరియా మేనేజర్ వర్క్ చేస్తున్నాను. తర్వాత నా colleague Karimnagar head quarter Satyam, T B L senior sales officer, మన distributor Rebbana S S K agro agency Sajid sir. ఈరోజు మనము గంగాపురం విలేజ్లో మనం దేవసేన అధిక దిగుబడి హైబ్రిడ్ దేవసేన బెండ ఫీల్డ్కు మిమ్మల్ని అందరూ ఇన్వైట్ చేయడం జరిగింది. నిన్న సాయంత్రం వచ్చి మీరందరూ మా ఆహ్వానాన్ని మన్ని చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. ఈ రోజు మనము ఇక్కడ ఈ ప్రోగ్రామ్ కోసం ఎందుకంటే కలష్ సీడ్స్ సంబంధించిన హైబ్రిడ్స్ మీకు ఇక్కడ ఎదురుగా ఉన్నాయి. మీకు sugar man, sweet corn sweet corn కూడా మీకు అందు అందుబాటులో ఉన్నది. తర్వాత బ్రకోలీ, డిస్ని బ్రకోలీ వేసే వాళ్ళు బ్రకోలీ కూడా వేసుకోవచ్చు. అధిక దిగుబడి హైబ్రిడ్ టార్జన్ సొరకాయ, బీరకాయ వచ్చి అను, దేవసేన బెండ రకం మీరు అందరూ చూసిండ్రు. పచ్చిమిర్చి వచ్చి మనకు సమ్మర్ వెరైటీ, ఎంత ఎండ కొట్టినా కూడా మనకు తెగులు తట్టుకొని నిలబడే హైబ్రిడ్ పదహారు ఇరవై ఎనిమిది. దిశ ఫోర్ ఫైవ్ త్రీ, కొంచెం కారం ఎక్కువ కావాలంటే దిశ ఫోర్ ఫైవ్ త్రీ. టమాటా బాహుబలి ఉంది, ప్రగతి ఉంది టమాటా. తర్వాత మనకి కాకర, మీరు పచ్చ కాకర ఎక్కువ చేస్తారు కాబట్టి మనకు వన్ ఎయిట్ డబల్ సిక్స్ తెగులు తట్టుకొని నిలబడేది. తర్వాత ఈ దేవసేన మీరు బెండ చూసిండ్రు. ఆనియన్ కూడా మనకు ద్రోణ అందుబాటులో ఉన్నాయి. మనకు ఏదంటే ఇప్పుడు కలష్ సీడ్స్లో దొరకదంటూ ఏం లేదు, అన్ని రకాల హైబ్రిడ్స్ ఉన్నాయి. రాడిష్ ఉంది, కొరియాండర్ ఉంది, ఎర్లీ గ్రో మీకు ముప్పై రోజులకు ముప్పై రోజులలో ఎర్లీ గ్రో వస్తుంది. ఎర్లీ గ్రో అనే వెరైటీ, పాలక్ ఉంది, హరియాలి. సో ప్రతి ఒక్క హైబ్రిడ్ మీకు అందుబాటులో ఉంది రైతులకు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మిగతా కంపెనీల కంటే మనకు ఒక వంద నూట యాభై రూపాయలు తక్కువతోటి మనకు ఎక్కువ దిగుబడి వచ్చాయి. ఇవాళ బెండ బెండ రకమే చూసుకుంటే మామూలుగా మనం మిగతా రకం బెండ చూసుకోవాలంటే మినిమం పదహారు వందలు పద్దెనిమిది వందలు ఒక పావు కిలో. కానీ ఇలా మన దేవసేన తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు దొరుకుతుంది. సో అన్ ఆ పద్దెనిమిది వందల రూపాయలు పెట్టిన ప్యాకెట్తో సమానంగా ఈ దేవసేన కూడా అంత దిగుబడి వస్తుంది కాబట్టి మంచి రైతులకు అందుబాటులో తీసుకొచ్చింది కంపెనీ. సో ప్రతి ఒక్క రైతు సోదరుడు ఖచ్చితంగా ఈ కలష్ సీడ్స్ కంపెనీ ప్రోడక్ట్స్, వెజిటేబుల్ products వేసుకొని అధిక దిగుబడి అధిక రాబడి సాధించాలని కలష్ seeds company management and marketing sales team తరఫున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.